Hi friends, welcome back to our channel. 10 రూపాయలు నాణేలు నకిలీవన్న ఉద్దేశంతో దేశంలో చెల్లుబాటు కావడం లేదా? వాటి చెల్లుబాటు కోసం కేంద్రం ఏమైనా చర్యలు తీసుకుంటోందా? ఈ ప్రశ్నలకు క్లారిటీ వచ్చేసింది. అసలు మన దేశంలో 10 రూపాయల కాయిన్స్ చెల్లుబాటులో ఉన్నాయా అన్నది ప్రతి పౌరుడి మనసులో ఉన్న ప్రశ్న. ఎందుకంటే 10 రూపాయలు కాయిన్స్ ఇప్పుడు ఎక్కడా తీసుకోవడం లేదు. ఆటో ఎక్కి దిగిన తర్వాత 10 రూపాయలు కాయిన్ ఇస్తే ఇది చెల్లదు అని అటువైపు నుంచి ఆన్సర్ వస్తుంది. కాస్త అవగాహన ఉన్నవారు అరే 10 రూపాయలు కాయిన్స్ వాడుకలోనే ఉన్నాయి అంటే ఏమో మా దగ్గర ఎవరూ తీసుకోవడం లేదు, అందుకే మేము కూడా తీసుకోవడం మానేశాం. ఇది తిరిగి వస్తున్న సమాధానం. 10 నాణేలు చెల్లుబాటులోనే ఉన్నాయని పలుసార్లు వివరించే ప్రయత్నం చేసింది TV9. కాగా తాజాగా ఇదే అంశంపై పార్లమెంట్ వేదికగా కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. 10 రూపాయలు కాయిన్స్ నకిలీవన్న ఉద్దేశంతో దేశంలో చెల్లుబాటు కావడం లేదా? వాటి చెల్లుబాటు కోసం కేంద్రం ఏమైనా చర్యలు తీసుకుంటోందా? దీనిపై కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి వివరణ ఇచ్చారు. దేశంలో 10 రూపాయలు నాణేలు చెల్లుబాటులో ఉన్నాయని, వాటిని ఆర్బీఐ ముద్రించి చలామణిలో ఉంచిందని వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వ అనుమతితో ఆర్బీఐ 10 రూపాయలు కాయిన్స్ వివిధ సైజులు, డిజైన్లలో ముద్రిస్తోంది. అవన్నీ చెల్లుబాటులో ఉన్నాయి. 10 రూపాయలు కాయిన్స్ అన్ని లావాదేవీలకు వాటిని వినియోగించవచ్చు. అయితే 10 రూపాయలు నాణేలను తీసుకోవడం లేదని పౌరుల నుంచి కంప్లైంట్స్ అందుతున్నాయి. దీని గురించి ఆర్బీఐ చర్యలు చేపడుతోంది. ప్రజల్లో ఉన్న అపోహలు, అనుమానాలను తొలగించడానికి ఎప్పటికప్పుడు పత్రికా ప్రకటనలు విడుదల చేస్తోంది. నిస్సందేహంగా అన్ని లావాదేవీల్లో 10 రూపాయల కాయిన్స్ తీసుకోవచ్చని ప్రజలకు చెబుతూ వస్తోంది. దేశవ్యాప్తంగా దీనిపై ఎస్ఎంఎస్ అవగాహన ఉద్యమం నిర్వహిస్తోంది. 10 రూపాయలు నాణెంను చాలా చోట్ల చెల్లదంటూ వెనక్కి ఇస్తుంటారు. కానీ ప్రభుత్వం, బ్యాంకులు రూపాయలు 10 నాణెం చెల్లుతుందని చెప్తూనే ఉన్నాయి. 10 రూపాయల నాణెంపై ఆర్బీఐ కూడా ఎన్నోసార్లు క్లారిటీ ఇచ్చింది. ఇక తాజాగా రూపాయలు 10 నాణేలపై కేంద్రం క్లారిటీ ఇచ్చింది. కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి దీనిపై స్పష్టతను ఇచ్చారు. దేశంలో చాలా ప్రాంతాల్లో 10 రూపాయల నాణేలు నకిలివి అని వాటిని అంగీకరించడం లేదంటూ సమాధానం ఇచ్చారు. ప్రభుత్వ ఆధ్వర్యంలో ముద్రించి ఆర్బీఐ ద్వారా పంపిణీ అయిన వివిధ రకాల 10 రూపాయల నాణేలు చట్టబద్ధమైనవని తేల్చి చెప్పారు. 10 రూపాయల నాణేలను వివిధ సైజుల్లో, డిజైన్స్లలో ప్రభుత్వం ముద్రిస్తోందన్నారు. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కేయండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.